అందరికీ నమస్కారం. సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకునే నోము కథలలో భాగంగా ఈ సంవత్సరం రథసప్తమి శుక్రవారం వస్తుంది కదా, అందుకని అష్టదళ పద్మాల కథ చేసుకుంటున్నారు. జమ్మికుంటలో ఉండే స్వప్న గారు ఈ కథ చేసుకున్నారట. ఇది కూడా సంవత్సరం పాటు చేసుకునే కథ. శ్రావణ మాసంలో కానీ లేదా రథసప్తమికి కానీ ప్రారంభించి సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన కూడా చేసుకోవాలట. ఈ అష్టదళ పద్మం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా. ఇలా అష్టదళ పద్మాల కథ పట్టుకొని సంవత్సరం చేసుకుని ఉద్యాపన చేసుకుంటే ఇంట్లో లక్ష్మి స్థిర నివాసం ఉంటుందని, ఇంట్లో డబ్బులు నిలబడట్లేదు అనుకునే వాళ్లకు, ఇంకా డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతున్నాయి అనుకునే వాళ్లకు మంచి జరుగుతుందట. అందుకని ఈ కథ చేసుకుంటారట. ఈ కథ చేసుకోవడం వల్ల నాకైతే మంచి జరిగిందండి. ఇది అందరికీ తెలిస్తే తెలిసిన వాళ్ళు చేసుకుంటారు కదా, చేసుకుని వాళ్ళకు కూడా మంచి జరిగితే అది మంచే కదా అని చెప్పేసి ఈ వీడియో అప్లోడ్ చేయమని చెప్పారండి. Thank you స్వప్న గారు, మీరు చేసుకున్న నోముకు సంబంధించిన ఫొటోస్ అన్నీ మా ఛానల్కి పంపించారు, అందరికీ తెలిసేలా చేశారు. Thank you అండి, thank you so much అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ నోము ఎలా చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు చేసుకోవాలి, ఉద్యాపన ఏంటి అనే విషయాన్ని వీడియోలో వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ అష్టదళ పద్మాల కథ శ్రావణ మాసంలో ఏదైనా శుక్రవారం ప్రారంభిస్తారటండి, లేదంటే రథసప్తమికి కూడా ప్రారంభించుకోవచ్చట. ఇలా శ్రావణ మాసంలో శుక్రవారం ప్రారంభిస్తే చాలా మంచిదట. ఇలా ప్రారంభించిన నాటి నుండి ప్రతి శుక్రవారం మాత్రమే చేసుకోవాలట. ఇది రోజు చేసుకునే కథ కాదు, వారం వారం శుక్రవారం శుక్రవారం మాత్రమే చేసుకొని ఇలా సంవత్సరం పాటు చేసుకోవాలట. మధ్యలో ఏదైనా మంచి రోజు కానీ, లేదా మనకు వీలైనప్పుడు కానీ, లేదా మొత్తం సంవత్సరం అయిన తర్వాత కూడా ఉద్యాపన చేసుకోవచ్చట. ఈ కథ చేసుకోవడం చాలా సులభమేనండి. ఏ వారం అయితే ప్రారంభిస్తున్నామో మనము ఆ రోజు ఎలా చేసుకుంటామో సంవత్సరం పాటు అంటే ప్రతి శుక్రవారం కూడా అదే విధంగా చేసుకోవాలట. మొదటి రోజు ఏదైనా ఒక పీట తీసుకొని చక్కగా కడిగి పసుపుతో అలికి దానిపైన ముగ్గు పిండితోటి, అంటే ముగ్గు పిండిలో బియ్యం పిండి కలిపి ముత్యం, పగడం, పిసరంత బంగారం, కొంచెం పసుపు కలిపి పట్టించుకోవాలట. అలాంటి పిండిని మనం రెడీ చేసి పెట్టుకోవాలి. మనకు ఈ అష్టదళ పద్మానికి సంబంధించిన అచ్చు దొరుకుతుంది కదండి. ఈ అచ్చులో ఈ ముగ్గు వేసి మనం ఇలా ముగ్గు కొట్టుకోవాలి. అంటే ఎనిమిది పద్మాలు వచ్చే విధంగా ముగ్గును కొట్టుకోవాలి. ఇలా పీట పైన ఎనిమిది అష్టదళ పద్మాలను వేసుకోవాలి. ఈ ఎనిమిది అష్టదళ పద్మాల పైన పసుపు, కుంకుమ, ఎరుపు అక్షంతలు వేయాలి. ఇంకా ఈ పూజకు ఎరుపు పూలు మాత్రమే వాడాలట. ఎరుపు పూలను ఎనిమిది పూలను పెట్టుకోవాలి. ఇంకా ఎనిమిది బొట్లు వచ్చే విధంగా వత్తి పత్తి అంటే వస్త్రం కూడా చేసి పెట్టుకోవాలట. ఇంకా ఈ పూజకు కావలసింది ఒత్తులండి. ఈ ఒత్తులు కూడా ఎనిమిది గింజల పత్తితోటి చేసిన ఒత్తులు వాడాలట. ఎనిమిది గింజల పత్తితోటి మనం ఒత్తులు చేసుకుంటాం కదా, అవి ప్రతి శుక్రవారం ఒక్కొక్క వారం ఒక్కొక్క ఒత్తిని వెలిగించుకోవాలట. అంటే ఈ శుక్రవారం ఎనిమిది గింజల పత్తితోటి ఎంత ఒత్తి వస్తుంది అంటే ఎన్ని పోగుల ఒత్తి వస్తే ఆ ఒక్క ఒత్తిని మాత్రమే వెలిగించుకోవాలట. మరుసటి శుక్రవారం ఇంకొక ఎనిమిది గింజల పత్తితోటి ఇంకొక ఒత్తి చేసుకోవాలట. అలా చేసుకున్న ఒత్తిని మాత్రమే వెలిగించుకోవాలట.
ఆల్రెడీ నేను చాలా వీడియోస్లలో ఈ ఒత్తులు ఎలా చేయాలనేది నేను అప్లోడ్ చేశానండి. ఇక్కడ చూడండి, ఇలా మనం చేతికి పత్తిని తీసుకుంటాం కదా, అందులో ఎనిమిది గింజలు ఉండాలన్నమాట. ఇలా ఎనిమిది గింజలు ఉన్న పత్తిని మనం లెక్క పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. అంటే మనం వత్తులు చేసేటప్పుడు మన చేతికి ఎప్పుడు ఎనిమిది గింజల పత్తి వస్తే అప్పుడు పక్కగా తీసి పెట్టుకోవాలి. అలా తీసిన పత్తిని శుభ్రం చేసుకొని ఇలా దారం తీయాలి. అంటే ఆ ఎనిమిది గింజల పత్తితోటి ఎంత దారం వస్తుందో అంత దారాన్ని కూడా ఈ విధంగా తీసుకోవాలి. ఈ కథకు ముఖ్యంగా పెట్టుకునేటివి ఒత్తులేనటండి. ఇలా ఎనిమిది గింజల పత్తితోటి చేసిన ఒత్తులను పెట్టుకుంటే చాలా మంచిదట. ఇలా ఆ పత్తిలోంచి మొత్తం దారాన్ని తీస్తాం కదా, ఈ మొత్తం దారాన్ని తీసిన తర్వాత దీన్ని ఇలా మనకు నాలుగు వేళ్ళకు కానీ మూడు వేళ్ళకు కానీ చుట్టుకోవాలట. ఇంకా ఈ పోగులను మనం లెక్క పెట్టుకోవద్దట. ఆ పత్తితోటి ఎన్ని పోగులు వచ్చినా సరే మొత్తం పోగులన్నీ కూడా ఈ విధంగా చేతికి చుట్టుకోవాలట. ఇక్కడ చూడండి చాలానే అయినాయి. అంటే ఒక్కొక్కసారి ఎక్కువ పత్తి వస్తుంది, ఒక్కొక్కసారి తక్కువ వస్తుంది కదా, అందుకని మనం ఈ పోగులను లెక్క పెట్టుకోవద్దట. లెక్క పెట్టుకోకుండా చేతికి ఎంత వస్తే అంత చుట్టేసుకొని ఈ విధంగా ఒక్క ఒత్తిగా తయారు చేయాలట. చూడండి, ఇక్కడ ఒక్క ఒత్తి తయారైంది. ఇలాంటి ఒక్క ఒత్తిని ఒక్క శుక్రవారం రోజు ఈ అష్టదళ పద్మాల కథలో వెలిగించుకోవాలట. అంటే ఇలా మనకు సంవత్సరానికి యాభై ఆరు శుక్రవారాలు వస్తాయి కదండి. యాభై ఆరు ఒత్తులను రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఇలా ప్రతి శుక్రవారం ఒక ఒత్తిని వేసి వెలిగించుకొని ఈ ముగ్గు కొట్టుకొని ఇలా పూజ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా ఒక వారం తప్పితే, అంటే చేయలేము వీలు కాలేదు అనుకుంటే మరుసటి వారము రెండు పీటల పైన ఇలా అష్టదళ పద్మాలు ఎక్కువగా వేసుకొని, అంటే ఎనిమిది ఎనిమిది వేసుకొని ఇలా పూజ చేసుకోవాలట. అప్పుడు రెండు ఒత్తులు వేసి దీపం వెలిగించుకొని పూజ చేయాలట. ఇక్కడ చూడండి, స్వప్న గారికి మధ్యలో పూజ చేయడం వీలు కాలేదట. అప్పుడు ఎన్ని వారాలు చేయలేదో అన్ని పద్మాలను వేసుకొని ఇక్కడ పూజ చేసుకున్నారు. ఇలా పీట పైన అష్టదళ పద్మాలను వేసి అలంకరించి ఇలా ఎనిమిది గింజల పత్తితోటి చేసిన వత్తిని వేసి నెయ్యి కానీ నూనె కానీ వేసి దీపం వెలిగించుకోవాలట. ఇలా అన్ని సిద్ధం చేసిన తర్వాత అష్టలక్ష్మి స్తోత్రాన్ని చదువుకోవాలట. ఈ అష్టలక్ష్మి స్తోత్రాన్ని చదివి నైవేద్యం పెట్టి, నైవేద్యం కూడా ఎనిమిది మిశ్రే కానీ ఎనిమిది పండ్లు కానీ ఎనిమిది సంఖ్య వచ్చే విధంగా నైవేద్యం పెట్టి పూజ పూర్తి చేసుకోవాలి. ఈ విధంగా ప్రతి శుక్రవారం కూడా అష్టదళ పద్మాలను వేసుకొని ఇలా ఒత్తి వేసుకొని దీపం వెలిగించి ఎనిమిది సంఖ్య వచ్చే విధంగా పూలు, వస్త్రం ఇంకా నైవేద్యం పెట్టి అష్టలక్ష్మి స్తోత్రాన్ని చదువుకొని ఈ కథ పూర్తి చేసుకోవాలి. ఇలా యాభై ఆరు శుక్రవారాలు అంటే సంవత్సరం పాటు చేసుకోవాలి. ఇక ఉద్యాపన వచ్చేసి ఇలా సంవత్సరం లోపల ఏదైనా మంచి రోజు కానీ మనకు వీలు కుదిరినప్పుడు కానీ ఈ ఉద్యాపన చేసుకోవచ్చు. ఈ ఉద్యాపన కూడా ఇంట్లోనే చేసుకోవాలటండి. ఈ ఉద్యాపన కోసం అని చెప్పేసి ఎనిమిది జతల బ్లౌజ్ పీసులు అంటే పదహారు బ్లౌజ్ పీసులు కావాలి. అవి కూడా రెడ్ కలర్వే తీసుకోవాలట. ఇలా రెడ్ కలర్వి బ్లౌజ్ పీసులు తీసుకుని వాటిపైన రెండు కుడకలు, పసుపు కుంకుమ ప్యాకెటు, ఇంకా ఎనిమిది గాజులు, పుట్నాలు, బెల్లము ఇవన్నీ కూడా ప్యాక్ చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలట.
ముఖ్యంగా ఉద్యాపనకు పెట్టవలసినవి ఇవి మాత్రమే. ఇక పండు తాంబూలం కూడా ఇవ్వచ్చు. ఇలా ఇంట్లోనే పూజ చేసుకొని అష్టదళ పద్మాలు వేసుకొని ఎనిమిది గింజల వత్తిని వెలిగించుకొని ఇలా పదహారు బ్లౌజ్ పీసులు పెట్టుకొని ఇలా అన్నీ సెట్ చేసుకొని అష్టలక్ష్మి స్తోత్రాన్ని కూడా చదువుకొని ఈ కథ చెల్లింది అని మనం మాత్రమే మనసులో అనుకొని అక్షంతలు వదలాలట. ఇలా ఉద్యాపన చేసుకొని ముత్తైదువులను ఇంటికి పిలిచి ఈ వాయనాలు ఇవ్వాలట. ఈ వాయనాలు తీసుకునే వాళ్ళు మాత్రం తప్పకుండా కథ చేసుకోవాలట. కథ చేసుకుని ఉన్న వాళ్ళు ఉంటే, అంటే వాళ్ళు ఉద్యాపన చేసుకుని ఉంటే కూడా ఈ వాయనాలు ఇవ్వచ్చట. కానీ తీసుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ కథ చేసుకోవాలట. మేము కథ చేసుకుంటాము, ఉద్యాపన చేసుకుంటాము, కానీ ఇలా వాయనాలు తీసుకునే వాళ్ళు ఎవరు లేరండి, ఏమి చేయాలి అని అనుకునే వాళ్ళు గుడికి వెళ్ళి బ్రాహ్మణులు ఉంటారు కదండి, ఆ బాపనమ్మ ఉంటుంది కదా, తనకు ఈ వాయనాలు ఇవ్వచ్చంట. ఈ వాయనాలు తీసుకోవడానికి ఎవరు సిద్ధంగా లేకపోతే బ్రాహ్మణులకు ఇవ్వచ్చంట. ఎందుకంటే చాలామంది నన్ను అడిగారు ఫ్రెండ్స్, కథ చేసుకుంటాము కానీ మా దగ్గర ఇలా వాయనాలు తీసుకునే వాళ్ళు ఎవరు లేరు, ఏం చేయాలి, అందుకే కథ చేసుకోవాలంటే ఆలోచిస్తున్నాము అని చెప్పారు. అందుకే అంటున్నాను, ఇలాంటివి మిగిలిపోతే గుడికి వెళ్ళి బ్రాహ్మణులకు ఇచ్చేస్తే సరిపోతుందట, తప్పు లేదంట. ఫ్రెండ్స్ చూశారు కదా అష్టదళ పద్మాల కథ. మీరు ఎవరైనా చేసుకుని ఉంటే ఆ కథను ఎలా చేసుకున్నారు, ఉద్యాపన ఏ విధంగా చేసుకున్నారు అనే విషయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.